MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
అయ్య భార్య భర్తల వాళ్ళు భార్య భర్తల వాళ్ళు అయ్య గుల్ల వేడి కద్దరాదా ఓ దేవుడా, గుల్ల వేడి కచ్చినారు నానారా. భార్య భర్తలు గుల్ల కాడిగా గుడిని కన్నారా చూసేను. కాకుల కౌసు కడుల వంటి బిడ్డల కౌసు పిక్కల వంటి ఇద్దరు భార్య భర్తలు ఏమనుకున్నారు? అయ్యయ్యో ఎలా పాడుపడి కూడా పర్వాలేదు, భగవంతుడు కళ్ళ కనిపిస్తున్నావు, ఇంటి పోతా లేకపోతే మా ప్రాణమైన పర్వాలేదు అనుకున్నారమ్మా. అయ్యా సేతువులు సెగ బాణలు వేసినారా, ఇద్దరు భార్య భర్తలు గుళ్ళ ఉన్న కౌసుల గుడి బయట వారవయ్యంగా తోడంగా తోడంగా అందమైన శివలింగం బయటకు వచ్చినది. అయ్యా గంగవతి కాము తెచ్చి ఓ నాయనా లింగాన్ని కడిగినారు ఓ దేవుడా. అవో ఇద్దరు భార్య భర్తలు లింగాన్ని పరిశుభ్రంగా ఎక్కడ ఉన్నవి ఏ కొన్నాన్ని ఏడు గంట కంటే ఏ మాత్రం కనిపిస్తాను, ఏ ఒక్క కొడుకునిచ్చినా పర్వాలేదు, ఒక బిడ్డ ఇచ్చినా పర్వాలేదని ఇద్దరు భార్య భర్తలు అగో భగవంతుని బేరం వేసుకోని అగో భగవంతుని ఆరాధన, భగవంతుని ఆరాధన నడపబడ్డేనా. అరే రేవో బోలో శంకర హర హర శివ శంకర, అరే రేవో బోలో శంకర హర హర శివ శంకర. అయ్యా హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి
సంగమ వేషము వేసి తలపై గంగను దాసి, సంగమ వేషము వేసి తలపై గంగను దాసి, గంగను మోసిన గంగము నీవయ్యవా. నీ చేతుల శూలము పట్టి మెడల పామును చుట్టి, చేతుల శూలము పట్టి మెడల పామును చుట్టి, కైలాసమేలిన కైలాసపతి వయ్యవా.
ఆ మార్కాండేయుని
మదిలో తల శివలింగములో ఉదయించి,
ఆ మార్కాండేయుని
మదిలో తల శివలింగములో ఉదయించి,
భక్తులు
వచ్చిన శివుడవు
చీకటి వెన్నెల పూసిన
పూలముగాన
చీకటి వెన్నెల
వెన్నెలలోన పూసిన పూలముగాన
చీకటి
వెలుగుల చూపినవు
ఓ హరిశంకర
శివశంకర వినాశ పరమేశ్వర
ఓ శివశంకర
భయంకర పాప వినాశ పరమేశ్వర
ఆ కైలాస శిఖరాన
శిఖరాన నీవున్నావా
ఆ కైలాస శిఖరాన
శిఖరాన నీవున్నావో నీలయందు కలయందు మేమున్నావా
ఆ నీవున్న శివపురము
శివపురము చేరేవేళ
ఆ నీవున్న శివపురము
శివపురము చేరేవేళ నీ చల్లని పాదాలు తాకేవేళ
ఓ కరుణాకర గంగాధర
కరుణించరా కాపాడు ఓ మాధవా.
కరుణించు ఎక్కడున్నారా దేవ దేవేంద్ర దేవ కరుణ కంఠమాల కరిరాజ వరదా, నీ వెనకంత కంటిలో ఇద్దరు భార్య భర్తలు కనబడతలేమో అయ్యా. ఇద్దరు భార్య భర్తలు 3 గడియలు పట్టే పూజ 36 గడియలు పట్టిన కళ నిధుల భగవంతుడు సంతానం ఓడిగడతలేడు. ఒకవేళ సంతానం అయితే గుళ్ళకెళ్ళి బయటికి వెళ్ళిపోతా, లేకపోతే మా ప్రాణం తీసుకుని ఇద్దరు భార్య భర్తలు పూజలు చేస్తాను. వాళ్ళు ఎక్కడ వేసే పూజలు ఎక్కడ ఉంటా ఉన్నాయి?
అలలలలలలలలలా. అగో వాళ్ళు భార్య భర్తలు పూజలు చేసినప్పుడు వాళ్ళు చేసిన పూజ ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏంటి కూడా బయటకు రుద్రాక్ష మండపాలు ఊదుపల్లి సోదరులు వలపల వైకుంఠమేనా. అయ్యయ్యో నంటాను నాన్న సంగమే శివపల సంగమే కింద నెత్తిల గంగనే పక్కల గంగనే మూడు కళ్ళవాడు కోటీశ్వరుడమ్మా.
ఇద్దరు భార్య భర్తలు వాళ్ళు వెనక పూజలు చేసినప్పుడు ఇక్కడ కాదు, ఒక ఎండి కొండ మీద భగవంతుని ప్రాధాన్యం డల్లు అని పడుతుంది. మరి కన్నీరు ఎవరు భగవంతుడు అరిచేది పరమన వారు చూసేవరకల్లు వెనక బుద్ధి గల్ల భూలోక నగరం మీద మరి ఎంతైనా వెనకనమైన నగరం వీరరాజు మైన ప్రజ తోడబుట్టిన తమ్ముడు నీలసేనరాజు. అగో నీలసేన మారదు భార్య నిమ్మవతి వెనక అయ్యో ఇలా అన్నమైన రాజు కడుపు అన్నది వెనక తోడబుట్టిన తమ్ముడు నీలసేన మారదు కడుపు అన్న బాయే. అయ్యో నా బతుకు పాడువాడా, నేను ఏ దేవుని గుళ్ళ మన్ను పోసిన్నో, ఏ దేవుని గుళ్ళ దుమ్ము పోసిన్నో, ఇవాళ భగవంతుడు సంతాన బలం ఇయ్యలేదని ఇద్దరు భార్య భర్తలు పాడుపడ్డకుని పాడు తెచ్చింది. మరి వాళ్ళందరూ సంతాన బలం ఉన్నదా మరి లేదా అని ఆ భగవంతుడు వరిసేల పరమాణ వరు చూస్తే ఆ కన్న తల్లి గర్భవాసమందు వెనక ఒక కాను ఒక కొడుకు సంతాన బలం ఉన్నది. అయ్యా ఒకను ఒక కొడుకు సంతాన బలం ఉన్నది కానీ
ఓకే అన్న, బ్రేక్ వచ్చినప్పుడు
అయ్యయ్యో ఆ కొడుకు సంతాన బలం ఇచ్చిన మాటకుంటే కొడుకు పుట్టినాడు కాడికెళ్ళి సచ్చి పొందిన పడదాకా సీతమ్మ శరణు సిరే బాధలు వచ్చే వంతున్నది.
కథ చెప్తాను కదా.
ఆ ఇద్దరు భార్య భర్తల వెనక నా కొడుకు సంతాన బలం ఇచ్చే విలాపము ఏకే విలాపము అనుకున్నాడు. మరి ఒకవేళ వెనక నా తల్లిగా కొడుకు సంతాన బలం ఇస్తే మరి ఇన్ని కష్టాలతో నేను పోకుంటే ఎట్లా అని ఎండికొండ విన్నే ఉంటే వాళ్ళు భార్య భర్తలు గుళ్ళల్లో పానం తీసుకుంటారు. ఇవాళ ఒక పానాన్ని చూస్తే వెనక ఇద్దరు పానాలు బలైపోది. నేను వాళ్ళ బాధ చూడన్నా, నేను వీళ్ళ బాధ చూడాలన్నా అనుకోని సంగమయ్య వెనక ఎండికొండ పరమేశ్వరి ఏమనుకున్నాడు, నేను భూలోక నగరం వెళ్ళిపోతా, తల్లితోటి చెప్తా బిడ్డ నీ గర్భవాసం అందు ఒకను ఒక కొడుకు సంతాన బలం ఉన్నది కానీ రేపటి కల్లా వెనక సీతమ్మ శిరలు శ్రీదేవి బాధలు వచ్చేవంతున్నాను చెప్పుదా. అయ్యా ఏ కట్టమైన నేను ఎల్ల పోసుకుంటా, అయ్యా నాకు సంతాన బలం ఏంటనో ఇస్తా, కాదంటే వెనకకు తిరిగి అనుకున్నాడే. అయ్యయ్యో గానని పరమేదు రూపుల పడరు త్రివేతులు పడవ చంద్రవేవుడయి గావులాది గంటలు గుమ్మల శంకులు పట్టుకొని 60 ఏళ్ళ పెద్దమని చౌతర వేసుకొని సంగమయ్య భూలోకనగులు వెళ్ళిపోతానని చక్కని సంగమయ్య అగో భూలోక నగురము అయ్య పడుస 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 పొద్దు పడుసనా నాగులో పొద్దు పడుసనా
నాగులో నాగమలే దారిలో నాగులో నాగమలే దారిలో.
పడుస పడుస వరద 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 వరదనా
నాగులో నాగమలే దారిలో నాగులో నాగమలే దారిలో
పొద్దు పడుతున్నా ఏయ్ కాజ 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 వెన్నెల కాజే
నాగులో నాగమలే దారిలో వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో
అయ్యా వెన్నెల వెలుగుల్లా వద్ద ఉన్నాడా
వద్ద ఉన్నాడా నాగులో నాగమలే దారిలో వద్ద ఉన్నాడా నాగులో నాగమలే దారిలో
ఆడికెళ్ళి సంగమయ్యా.
ఏడవచ్చనా నాగులో నాగమలే దారిలో ఏడవచ్చనా నాగులో నాగమలే దారిలో
ఆడికెళ్ళి అయ్యా నాగుల ముందుకు
రాడవచ్చనా నాగులో నాగమలే దారిలో ఏడవచ్చనా నాగులో నాగమలే దారిలో.
ఉల్ల ముందు కట్టినాడు గాదేవుడు గనగాన గంటలైనా కొడుతున్నాడు ఓ శంకులైనా పడుతున్నాడు
అరే
అవ్వ మొగ్గుడు అయ్యరా
తాత గిట్ల గిట్ల వన్నాక అవుతారా తాత? పోరగాళ్ళు అవుతారా తాత? చెప్పే నాయన చెప్తా తాత
గట్ల అవుతుందా?
ఏ గడ్డవన్నీ అవుతారావా?
నవ్వకు మరి
కట్టలేదు కాని అవుతుందా? కళ్ళ అవుతుందా?
అంతేరా చెప్పు తాత.
అంతే
గిట్ల వన్నాక అవుతారా? ఎంత ఆరడం ఉండదు తాత. ఇద్దరు మొగల కారడం ఉంటే పోరగాళ్ళు అవుతారు.
అంతే అంతే.
ఏదో నేను మొక్క పడితే ఏదో రాకబట్టి ఏం చేయాలి చెప్పు అంతే.
ఆయనకి ఇప్పుడు అందలేకపోతున్నాడు. అయ్యా గనగాన గంటలైనా కొడుతున్నాడా ఓ ఓ శంకులైనా పడుతున్నాడా గనగనం గనగనం హో హో హర హర మహాదేవ భవతీ భిక్షాందేహి హర హర మహాదేవ భవతీ భిక్షాందేహి.
హలో
ఏ అదే కూసో
మరి కొడుకో ఏం కలర్ సంపాదించినవురా?
నాన్సెన్స్. ఏది నాకు కూడాను మీ లెక్క పెన్నాల భయపడి గద్దె సంతులు సంకలు పెట్టుకొని ఎక్కడం రా అటు
అంతేలే.
ఏందనుకుంటారు?
నీ కలర్ బాగానే
33 జిల్లాలు పులివెందుల పులిది, పులి పులి సంపతి.
అమ్మన కొడుకు.
అగో ఏందనుకుంటారు?
ఇక్కడ నీ కలర్ బాగానే అంతేనా?
గద్దు గద్దు. ఏ అమ్మను పానంతో ఉండగానే కరెంట్ తీరించి నడిపిస్తా. కరెంట్ ఉండంగా ఈ ఇల్లు వించడం ఆ ఇల్లు దునకాలే.
అమ్మన కొడుకు. అయ్యా
అమ్మను అలల వించి నడిపిస్తా సముద్రాల మీద. ఏ బాత్రూమ్ ఆట పోవాలి ఫుల్లు.
ఇక్కడ నీ కలర్ ఉన్నదా? చూపిరా నీ కలర్.
ఏ చూస్తానవా? గద్దు గద్దు. ఆగు, నరాలు వీక్నెస్ ఉండవా చెప్పు.
పీసులు కొట్టేస్తాను కానీ
ఆగు, నిన్ను మళ్ళీ ఎసుకుంటే వచ్చే కడతాయి. చూసినావా? ఉన్నది భయం ఉన్నదా?
ఉన్నది కడుపులా కడుపులా పెయిల పెయిల పెయిల
ఎక్కడున్నది? పేరా
అయ్యా నీ కలర్ మొత్తం చూపారా?
తాళి కట్టినప్పుడు ఉన్నప్పుడు భయం సచ్చి, కాలు మొక్కుడు కాదు, తాళి కట్టినప్పుడు ఉన్నప్పుడు భయం సచ్చి కట్టడానికి ఉండాలమ్మా.
కాలు మొక్కినప్పుడా
నా కథ చూస్తారాట. లే లేవే లే.
బలంగా లేదు.
ఇదే నరని కలర్ నీ అవా.
ఈ శీతాకాలంలో అన్నట కరెంట్ తీయలేక అనిపిస్తాడట. సాట చచ్చిపోనా? ఈ ఇల్లు మీదకెళ్ళి ఆ ఇల్లు మీదకెళ్ళి టెంట్ మీద దొరికిస్తాడట. నేను పోతున్నా బాడక సిగ్గులో ఇగేసి అన్నిటి అలల మీదకి వెళ్ళి నడుతున్నాడ.
అలా మీదకి వెళ్ళి ఇంకా
సిగ్గు అనిపిస్తలే కొద్దిగా.
మర్యాద ఉండాలి.
ఏ ఒక మనిషి కానీ అట్లా కాదయ్యా. ఓ ఎవరో ఇంటి గుడి ముందర వచ్చి గనగన గంటలు కొడతాను. వాళ్ళు ఎవరు కావచ్చునా?
నువ్వు తాగుడుకులు ఆడదాన్ని, నేను గుర్తంత మగవాడిని గుళ్ళే పెట్టుకొని
నాడు
అరే నందానవ దైవరాజా రామ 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 దేవవారి రామ రాజు నీల జన ఎవడు వచ్చిన గుడి ముందు రానవతున్నాడట. అరడా నడకాలు లేపినాడా ఏమవుతున్నాడేమో నడకాలు లేపినాడా. నీలసేన మహారాజు ఆరు గజాల మంది యాదన మావుడు గంగుడు యాదల గంగరాజు ఉన్నట్టున్నాడు. కోరిక చూడబోతే పోలు రాజనే అమ్మో. అరే నీచి కమ్మిని కుత్తే పక్కిన రాస్కల్
వారి వారి మన ఇద్దరం మంచిగా పక్కింటి రాసుకెళ్ళట.
ఇందిరా నువ్వు టోపుగాని లెక్క
ఏమనకయ్యా చిన్న ఏమనకయ్యా ఏమనక జర
నువ్వుకో అసలు
కానీ బిడ్డ నేను ఎందుకో రాలే. కానీ బిడ్డ నేను ఒక దేశాలు తిరిగేతోని దేవ సంగమాన్ని, రాజ్యాలు తిరిగేతోని రాజ రంగుల సంగమాన్ని. బిడ్డ మీ నీకులలో ఏమో పొడగొట్టుకున్నట్టున్నది కదా, ఏమో ఎనుకులాడుకుంటారు, నీ భార్యతో మాట్లాడిపోదామని వచ్చిన బిడ్డ.
నేను కాదు మనిషిని మాట్లాడాలంటే ఏం మనిషిలో నువ్వు వచ్చే కాదు, ఈ గాలి జరిగిన కానీ అది నా మాట వింటలేదు.
ఏమున్నాను మాట్లాడాలి?
గాలి వాసన వెళ్ళకైతే ఏళ్ళు కాడు నారా ఎటు మొగ్గపడ
ఎన్ని వెళ్ళారని వచ్చావు అంతేనా? ఒకసారి ఆమె రమ్మని పో బిడ్డ, మాట్లాడిపోతా.
నడు మంచిని పక్క పంటి ఉండే ఎక్కడ ఉంటానంటే అటు చూస్తాను బెదిరి బెదిరి.
కానీ దాని కోపాన్ని అనదాతరా, దాని కోపాన్ని అనదాతరా.
వాడెవడో వచ్చిండు, పోయి వానితో మాట్లాడినప్పుడు మంచిగా ఒక
ఈ జతుండాలి కొద్దిగా ఆడదానికి కడితే మన బాడకావ గీసి ఉంటాడు రా.
మటన్లు ఉప్పు తక్కువ ఆయిల్ బాగున్నది.
గుడి ముందుకు వెళ్ళిపోతున్నా. వచ్చిన వాళ్ళు ఎవరైనా పర్వాలేదు అయ్యా, నా చేతులు ఏమి లేదు తండ్రి అని చేత దానం వేయకుండా నోటి మాటతోటి చెప్పేస్తానన్నదమ్మా. గుడి ముందు కత్తాంది నిమ్మవతి దేవి. ఓరి పుట్ట మీద బాల పిట్ట జాజి మొగ్గులాలి, పుట్టబోతే పేరు రూపే జాజి మొగ్గులాలి.
మీ అక్క పోరగాళ్ళు కడుపులో పేగులు లేకుంటున్నట్టున్నారు.
అల్లికలు నేర్పాలా
ఎండిపోయిన చేపలు లెక్క.
నీ దాచినారా
ఏమో మంచిని
మా మంత్రం వేసే మామ కొడక జాజి మొగ్గులాలి.
సందీపు నీ యొక్క భక్తుల పని ఆయన మంచి ఎటేసిన అలకాలేస్తారు జర్ర తోట అయితే మొస
అగో ఎందుకు మోసా గచ్చు గచ్చు అని వాళ్ళు కూకుంటే గుంటలు ఎత్తే గంట భూమి పట్టుకొని కూకాలి, భూమి పట్టుకోవాలి అలా దొడ్డుకుంటే ఇట్లా అలక ఉండాలా పొరగాలు.
ఇట్లా అలక ఉండాలి పోరగాళ్ళు.
బొట్టు పెట్టుకోని జాజి మొగ్గు
పోరగాళ్ళు ఏం ట్రైనింగ్ అయిండ్రా అక్కయ్య హైదరాబాద్ అర్రా.
ఆడికెళ్ళి ఆడి బాల జాజి మొగ్గులాలి, గుల్లా ముందు కత్తిరాలు జాజి మొగ్గులాలి.
బిడ్డ భక్తురాల అబ్బబ్బా నేను వచ్చగాని అది బుచ్చగాని ఆ జోయి బరే సన్నాసోని అది బిడ్డ కాశీలోనే ఉంటే కాశీ విసిన వరంగల్ కంటే వరంగల్ చెముదిన శ్రీశైలం మల్లికార్జున స్వామిని వేములవాడ కాడ ఉంటే రాజరాజేశ్వర. అయ్యయ్య బిడ్డ ఇప్పటికప్పటికన్నాను బిడ్డ బుచ్చగానికో ఊరు నిగ్రహం లేదు, కొంగకో చెరువు నిగ్రహం లేదు, బుచ్చగాని ఏ ఊళ్ళో పొద్దుకుతా ఊరు నాది అనుకుంటున్నాను బిడ్డ భక్తురాల. పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు చేస్తాను. నీది ఏ ఊరు ఉన్నదమ్మా మాయమ్మ, ఏ పల్లె ఉన్నదమ్మా మాయమ్మ.
ఏ ఊరు ఉన్నదమ్మా మాయమ్మ, ఏ పల్లె ఉన్నదమ్మా మాయమ్మ, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మానుకోనుండేటి మందనాల పేరు. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మానుకోనుండేటి మందనాల పేరు. ఈ రాజ్యం ఎక్కడున్నదే నా బిడ్డ, దేశం ఎక్కడున్నదే నా బిడ్డ. కొడుకుల కన్నావా కోడళ్ళ తెచ్చినవా, బిడ్డల కన్నావా ఒకరింటికి ఇచ్చినవా? కొడుకుల కన్నావా కోడళ్ళ తెచ్చినవా, బిడ్డల కన్నావా ఒకరింటికి ఇచ్చినవా? నీ మనసులున్న మాటలే నా బిడ్డ, నాతోటి నువ్వు చెప్పవా నా బిడ్డ.
ఊరు పేరు చెప్పదా ఓ నాన్న, పల్లె పేరు చెప్పదా ఓ నాన్న. మాది మైన పొల్ల గ్రామ మాదల్ల ఉన్నది, నా భర్త ఉన్నాడు నీలసేన రాజు.
నా పేరు ఉన్నది నిమ్మవతి దేవి,
ఆ మైన పొల గ్రామ మాదల్ల ఉన్నది, నా భర్త ఉన్నాడు నీలసేన రాజు. నా
నా పేరు ఉన్నది నిమ్మవతి దేవి.
కొడుకుల్లగా ఓ నాన్న, కోడళ్ళదే పుట్టినా ఓ నాన్న, బిడ్డలుగా నలేదే ఓ నాన్న, ఒకరింటికి ఇయ్యలేదు ఓ నాన్న. కొడుకులగా నాన్న కోరిక తీరాలి.
బిడ్డలగానాలే నా బ్రహ్మ వీరాలే.
పాడుబడ్డ గుళ్ళనే ఓ నాన్న, పాటికల్లా తెచ్చివే ఓ అయ్యా.
కానీ బిడ్డ, ఇవాళకింత దూరం వచ్చి బాధపడిన ఆవిడ మీద పాడబడ్డ కూడా పాడేసి పూజ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.